హలో అండి, welcome back to our channel Gouthami creations. మళ్ళీ చాలా రోజుల తర్వాత krishna mukunda murari సీరియల్లో కృష్ణ వేసుకున్న బ్లౌజ్ హ్యాండ్స్ డిజైన్ అయితే కుట్టడం అయితే జరిగింది. సో మీకు కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేసినట్టు ఉంటుంది కదా అని చూపిస్తున్నాను. కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూసేసేయండి. ఇప్పుడు ఇది మనకి ఈ విధంగా ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత కింద పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక లైన్ పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కిందికి పైపింగ్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి తొమ్మిది ఇంచులు కావాలి. ఓకే, అర్థమవుతుంది కదా, హ్యాండ్ యొక్క పొడుగు తొమ్మిది ఇంచులు. కానీ నేను దీనికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తే ఎంత, పది ఇంచులు. సో మీకు ఒకవేళ ఏడు ఇంచులు కావాలనుకోండి, ఏడు ఇంచులకి ఒక వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎంత, ఎనిమిది ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు తొమ్మిది ఇంచులు కదా, తొమ్మిది ఇంచులకు ఒక వన్ ఇంచ్ యాడ్ చేస్తే పది ఇంచులు. సో పది ఇంచులు అదేవిధంగా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవి మనకి మోచేతి వరకు ఉన్న చేతులు కాబట్టి మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా మూడున్నర ఇంచులు తీసేసుకున్న తర్వాత మరి చంక కొలత ఎంత ఉంటే మనం అంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బాడీ కట్ చేసేసుకున్నాం కదా, దీని యొక్క చంక కొలత ఎంత ఉందో ఒకసారి చూసేసేయండి. ఇదిగోండి, ఇది ఎంత ఉంది, ఆరు పాయింట్ ఏడు ఇంచులు, పావు తక్కువ ఏడు ఇంచులు ఉంది. సో ఇప్పుడు ఈ చంక కొలత ఎంత ఉందో అంత తీసుకోండి. ఈ ఆరు పాయింట్ ఏడు ఇంచులు ఉంది కదా, ఇది పొడుగు లైన్ పైన పెట్టాలి. ఈ జీరో అనేది ఈ డౌన్ పైనకి తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి చంక కొలత. ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని కిందికి ఒక పావించు డౌన్ చేసేసుకోండి. పావించు డౌన్ చేసేసుకొని ఇలా స్ట్రైట్ ఉంది కదా, దీన్ని రౌండ్గా కలిపేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసేయండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. సారీ, ఒక్క నిమిషం. ఇదిగోండి, పర్ఫెక్ట్గా కర్వ్ అనేది మార్క్ చేసేసుకోండి. ఇది సరిగ్గా పాడట్లేదు ఈ కలర్ పైన. ఓకే, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఉంటుంది కదా, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఎంత వచ్చింది అని అంటే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచుల సగం ఎంత, నాలుగున్నర ఇంచులు. ఇక్కడ నాలుగున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఇప్పటివరకు మనం ఏం కట్ చేసేసుకున్నాం, జస్ట్ నార్మల్ హ్యాండ్స్ మాత్రమే కట్ చేసేసుకున్నాం. కానీ మనకు కావాల్సింది ఏంటి, krishna mukunda murari serial hands అని చెప్పినాను కదా. సో దానికోసం ఇక్కడ నేను పైన పఫ్ కోసం మీకు ఎంత ఎక్స్ట్రా కావాలంటే అంత ఎక్స్ట్రా తీసుకోండి. నేను మూడు ఇంచులు తీసుకుంటున్నా. మీకు కొంచెం పఫ్ ఎక్కువ కావాలి అంటే నాలుగు ఇంచులు కూడా తీసుకోవచ్చు, తక్కువ కావాలి అంటే రెండున్నర ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఎంత తీసుకున్న పైకి మూడు ఇంచులు తీసుకున్నా. మూడు ఇంచులు తీసేసుకున్న తర్వాత ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి పైకి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడుగు ఎంత ఉందో చూసేసుకొని మధ్యలోకి మార్క్ చేసేసుకోండి. ఓకే, మధ్యలోకి మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుండి ఇలా అయితే కలిపేసుకోండి.
ఇవేం హ్యాండ్స్ ఇప్పుడు మీకు రాశి బుట్ట హ్యాండ్స్. సో ఇప్పుడు నేను ఒకే హ్యాండ్లో మీకు మూడు డిజైన్స్ అయితే చెప్తాను. ఇది వచ్చేసి మనకి నార్మల్ హ్యాండ్స్. నార్మల్ హ్యాండ్స్కి పైన మూడు ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే వీటిని మనం రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ అంటాం. ఇప్పుడు krishna mukunda murari serial hands కావాలి అంటే ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర నుండి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అట్లా తీసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్, లేదు అంటే టూ ఇంచెస్ తీసుకున్నా ఏం ప్రాబ్లం అయితే ఉండదు. కార్నర్ దగ్గర నుండి one and half two inch తీసుకోండి. అదేవిధంగా ఈ కింది దగ్గర నుండి మనం మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు కనుక మీరు కట్ చేసేదానికి బార్డర్ ఉందనుకోండి, ఈ బార్డర్ ఎంత ఉందో చూసేసుకోవాలి. సో ఇది ఎంత ఉంది, రెండు బాగుంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. జస్ట్ ఇది ఎంత ఉందో అంత తీసుకోండి. మూడు ఇంచులు తీసేసుకుంటున్నా నేను. మూడు ఇంచులు పైన ఖర్చు కోసం ఒక పావించు ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసుకోండి. ఓకే, ఇప్పుడు దీన్ని మనం krishna mukunda murari serial hands అని అంటాం. ఇది ఎలా కట్ చేసేసుకోవాలో ఒక్కసారి చూడండి. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు ఇలా జాయిన్ చేసుకొని ఈ ప్లేస్ ఉంటుంది కదా, ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసేసుకున్నాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. సో ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఈ కిందిది ఉంది చూడండి, ఈ కిందిది ఎంత ఉంటే అంతే కట్ చేసేసుకోండి. ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడ కూడా దీనికి ఎక్స్ట్రా ఖర్చులు అవసరం లేదు. సో లైనింగ్ ఎంత ఉంటే అంత కట్ చేసేసుకోండి. నేను ఎందుకు ఎక్స్ట్రా కట్ చేసినా అంటే జస్ట్ ఇది మరీ జారిపోతుంది, అందుకోసం కొంచెం కుట్టు వేసేసిన తర్వాత ఇది సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందామని పెట్టేసినాను. ఓకేనా. ఇప్పుడు ఇది మనకు కింది పార్ట్, ఈ పైన పార్ట్ ఉంటుంది చూడండి, ఈ పైన పార్ట్లో మీకు లైనింగ్ కావాలి అంటే వేసేసుకోండి, వద్దు అంటే వదిలేసేసేయండి. కానీ ఇది ఎలా కట్ చేసేసుకోవాలి అని అనేది ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇదిగోండి, ఇది మన డిజైన్స్ని బట్టి మీరు ఎటు కావాలి అంటే అటు పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత పైనకి మాత్రం సేమ్ ఎంత ఉందో అంతే కట్ చేసేసుకోండి. ఇటు సైడ్ ఉంటుంది చూడండి, ఇటు సైడ్కి ఒక half half inch extra cut చేసేసుకోవాలి. హాఫ్ హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి అని అంటే చెప్పండి, ఈ పార్ట్ ఇటు సైడ్కి జాయిన్ చేస్తాం కదా, ఈ ప్లేస్లో జాయిన్ చేస్తాం. దీన్ని ఇక్కడ జాయిన్ చేస్తాం కాబట్టి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ లోపలికి వస్తే మనకి చంక అనేది తగ్గుతుంది. సో అందుకోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెంచుకోవాలి. ఒకవేళ మీరు లైనింగ్ యాడ్ చేస్తా అనుకున్నా కూడా ఈ లైనింగ్ అయితే పనిచేయదు. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక దానిపైన పెట్టేసుకోండి. ఇంకొక దానిపైన పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకొని పైన మాత్రం సేమ్ యాజ్ it ఈజ్గా పెట్టేసుకోండి. పైకి ఖర్చు అవసరం లేదు, కేవలం ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కట్ చేసేసుకొని మళ్ళీ ఒక లైనింగ్ రెడీ చేసి పెట్టేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకోండి. ఒకవేళ మీరు లైనింగ్ జాయిన్ చేస్తా అనుకుంటే, లేదు అవసరం లేదు అనుకుంటే నార్మల్గా అయితే పెట్టండి. సో నేనైతే కుట్టేటప్పుడు అయితే ఆలోచిస్తాను, ఎందుకంటే క్లాత్ అయితే బాగా డెలికేటెడ్గా ఉంది. ఒకవేళ లైనింగ్ అవసరం ఉన్నది అనుకుంటే నేను మళ్ళీ ఎక్స్ట్రా లైనింగ్ అయితే కట్ చేసేసుకుంటాను, ఎందుకంటే నా దగ్గర లైనింగ్ కూడా ఎక్స్ట్రా ఉంది కదా. సో ఇది వచ్చేసి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీనికోసం ఒక థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకుందాం. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే రెడీ చేసుకోండి. ఇక్కడ నేను బ్లూ కలర్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. క్లాత్ వచ్చేసి రా సిల్క్ అండ్ నెంబర్ వచ్చేసి ఎయిట్ నెంబర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ కింద పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఈ కింద పార్ట్కి కింది సైడ్లో నార్మల్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్కి జాయిన్ చేసేసుకున్నాం కదా, లైనింగ్కి జాయిన్ చేసేసుకున్న తర్వాత ఆ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పెట్టేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని కింద మనకి ఎంత ఖర్చుతోని కావాలి అనుకుంటే అంత ఖర్చుతోనైతే స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఓకే, సో పైన ఉన్న ఫ్యాబ్రిక్ మనకి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కరెక్ట్గా సెట్ అవుతుందా కావట్లేదా అనేది అబ్జర్వ్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత రివర్స్ నింపేసుకొని లైనింగ్ సైడ్ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నార్మల్గా నేను నెక్కు అయితే సజెస్ట్ చేయను, హ్యాండ్స్కి మాత్రం ఖచ్చితంగా స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే వేసుకునేటప్పుడు మనకి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ తింపేసుకొని ఇక్కడ ఒక దూరం కుట్టు అయితే వేసేసుకోండి. లేదు దూరం కుట్టు కాకపోతే ఇక్కడ థ్రెడ్ పైపింగ్ ఉంటుంది చూడండి, ఆ థ్రెడ్ పైపింగ్ మధ్యలో కొంచెం ఇట్లా క్లాత్ అనేది గుంజినట్టుగా అయితే మధ్యలో గ్యాప్ లాంటిది కనబడుతుంది. ఆ గ్యాప్ మధ్యలో ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటే మనకి దారం అనేది కనబడదు. లేదు అంటే దూరం కుట్టు వేసేసుకొని తర్వాత విప్పేసేయండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. సో ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకునేటప్పుడు ముడతలు అనేవి రాకుండా కొంచెం జాగ్రత్తగా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఓకే, ఇక్కడ చూడండి ప్రతి ఒక్క మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడు మీరు ఎంత లూజ్ క్లాత్తోని స్టిచ్ వేసినా కూడా ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇక్కడ నేను చూపించేది హ్యాండ్కి మాత్రమే కదా, సేమ్ కాన్సెప్ట్ బాడీకి కూడా మీరు అదే మెథడ్లో ఫాలో అవ్వాలి మూలల దగ్గర. సో ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకొని పైన వీ షేప్ కనబడుతుంది కదా, ఈ వీ షేప్ ప్లేస్లో కూడా మనం థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ కూడా ఇన్విజిబుల్ నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి. ఇక్కడ కూడా మనం ఫస్టే లైనింగ్కి కింద స్టిచ్ చేసుకున్నాం చూసిండ్రా, అప్పుడే ఇక్కడ కూడా స్టిచ్ చేసుకొని రివర్స్ తింపేసుకోవచ్చు. కానీ నేను ఎందుకు అలా చేయలేదంటే నాకు పైనున్న మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది చాలా డెలికేటెడ్గా ఉంది కాబట్టి నేను పైనుండి స్టిచ్ వేసేస్తున్నా. ఒకవేళ మీ దగ్గర ఉన్న క్లాత్ కొంచెం స్టిఫ్ ఉంది అన్నప్పుడు మనం కింద లైనింగ్కి స్టిచ్ వేసినాం కదా, సేమ్ అదే టైంలో వీ నెక్ we part ఉంది కదా, అక్కడ కూడా స్టిచ్ అయితే వేసేసుకోండి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది.
అంటే మనకి ఖర్చు అనేది ఎక్కడ కూడా కనబడకుండా నీట్గా ఉంటుంది అని అర్థం. ఓకే, ఇప్పుడు మిడిల్లో ఖర్చు మార్క్ అయితే తీసేసుకోవాలి. ఖర్చు మార్కులు తీసుకోవడం వల్ల షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ దీన్ని ఇలా రివర్స్ తింపేసుకొని ఒక దూరం కుట్టు వేసేసుకోండి. ఆ తర్వాత విప్పొచ్చు. లేదు అనుకుంటే మనకి పైపింగ్ జాయిన్ చేసినాం కదా, కొంచెం క్లాత్ అనేది ఇట్లా ప్రెస్ చేసినట్టుగా పట్టుకుంటే ఆ సందులో ఈ కుట్టు అనేది పడుతుంది, అంటే మనకి బయటికి కనబడదు. సో మీరు స్టిచ్ చేస్తే కుట్టు అనేది బయటికి కనబడకుండానన్నా స్టిచ్ వేయండి, లేదు అంటే కొంచెం పక్క నుండి దూరం కుట్టు అయినా వేసేయండి. ఎందుకంటే తర్వాత విప్పొచ్చు. ఎందుకంటే మనం పైన ఇంకొక పార్ట్ అనేది జాయిన్ చేస్తాం కదా, అది జాయిన్ చేసినాక ఈ దూరం కుట్టు అనేది విప్పడానికి ఉంటుంది. సో ఈ విధంగా మనం పై కింది పార్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం. చూడండి, రెండు కూడా రెడీ చేసుకున్న తర్వాత పైన దానికి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకోండి. లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఈ పార్ట్ కరెక్ట్గా దీనికి జాయిన్ చేసేసుకోవాలి. ఇదిగోండి, మిడిల్ పాయింట్ ఉంది కదా, ఈ మిడిల్లో ఒక గీత పెట్టేసుకొని ఈ మిడిల్ పాయింట్ ఈ మిడిల్ పాయింట్ రెండు కలిపి కిందికి ఒక పావించ్ ఎక్స్ట్రా ఉండే విధంగా పట్టేసుకొని కింద ఒక సేఫ్టీ పిన్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా సేఫ్టీ పిన్ పెట్టుకోవడం వల్ల మీకు కరెక్ట్గా మూల అనేది తెలుస్తుంది. చూడండి ఎంత ఎక్స్ట్రా ఉంది, పావించు. సేమ్ ఇదే విధంగా ఇటు పక్కకి అటు పక్కకి ఇప్పుడు కుట్టు వేసేసేయండి. ఈ కుట్టు అనేది ఇప్పుడు మనం పైపింగ్ పైపింగ్ పైన అయినా స్టిచ్ వేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే పైపింగ్ పక్కన పావించు డిఫరెన్స్తోనైనా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఓకే, ఇంతకుముందు ఒకవేళ మీరు దూరం కుట్టు వేసింది ఉన్నదనుకోండి, ఈ కుట్టు వేసిన తర్వాత అది విప్పేస్తే సరిపోతుంది. సో మీరైతే క్లియర్గా అబ్జర్వ్ చేయండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేసి. ఇదిగోండి, మూలల దగ్గరకు వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి తిప్పేసుకోవడం వల్ల మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇది మళ్ళీ కొన్ని అంటే ఓల్డ్ ఓల్డ్ is gold అన్నట్టుగా ఇది మన డిజైన్లను బట్టి మన శారీస్ని బట్టి వస్తాయి. ఇక్కడ మీకు రెండు ఖర్చు మార్కులు కనబడుతున్నాయి చూసినారా? ఆ ఖర్చు మార్కులు వచ్చేసి మనం కట్ చేసుకునేటప్పుడే కట్ చేసుకుంటాం. సో ఈ ఖర్చు మార్కులు మధ్యలో ఒక ఖర్చు మార్కు, ఈ మధ్యలో మనం కుచ్చులు అనేవి పెట్టాలి. ఈ కుచ్చులు అనేవి ఏ విధంగా పెట్టాలి అనేది ఇక్కడ కొంచెం వీడియో అనేది స్కిప్ అయిపోయింది, నేను నెక్స్ట్ ఒకటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇవి రెండు కలిపి జాయింట్ అయితే వేసేసుకుంటాం కదా, ఇవి రెండు జాయిన్ చేసేసుకోండి సేమ్ ప్రాసెస్లో. జాయిన్ చేసేసుకున్న తర్వాత దీనికి కూడా కుచ్చులు అనేవి ఉంటాయి కదా, ఈ కుచ్చులు అనేవి రెండు విధాలుగా పెట్టేసుకోవచ్చు, మనకి పైకి చూస్తున్నట్టుగా కిందికి చూస్తున్నట్టుగా. సో కింది నుండి పైన సైడు కుచ్చులు అనేవి వేసేసుకోవాలి. సో ఇక్కడ కుచ్చులు అనేవి కొంచెం మిస్ అయిపోయింది. సో కుచ్చులు అనేవి రెడీ చేసుకొని హ్యాండ్స్కి బాడీకి జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే ఓకే ఇక్కడ ఏం మిస్ కాలేదు చూడండి. ఇప్పుడు సేమ్ ఇంతకు ముందులానే ఇక్కడ పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ కుచ్చులు అనేవి నేను ఎలా పెడుతున్నానో అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి, కింది నుండి పైన సైడ్ మిడిల్ సైడ్ చూస్తున్నట్టుగా కుచ్చులు అనేవి పెట్టేసుకుంటూ వచ్చేసిన ఇక్కడ మిడిల్ వరకు. నెక్స్ట్ రివర్స్లో పైకి సైడ్ పైన సైడ్ చూస్తున్నట్టుగా కింది నుండి పైకి ఇటు రివర్స్లో స్టిచ్ వేసేసుకోవాలి. కొంచెం అడ్డం వచ్చేసినట్టున్నాను కదా, కొంచెం ట్రై చేయండి. మన రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ ఉంటాయి చూడండి కుచ్చులు, సేమ్ అదే విధంగా కుచ్చులు అనేవి స్టిచ్ వేసుకోవాలి. అంటే అటు సైడ్ కుచ్చులు ఇటు సైడ్ కుచ్చులు మధ్యలోకి వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా మనం రెడీ చేసుకుంటే వీటిని రా ఈ ఒకే మోడల్లో మనం మూడు హ్యాండ్స్ అయితే నేర్చుకున్నట్టే. So normal hands, elbow hands, రాశి బుట్ట hands, Krishna Mukunda Murari serial hands. So ఇదైతే మీరు కొంచెం వీడియో అనేది స్కిప్ అయినట్టుగా అనిపిస్తుంది కదా, వీడియో అయితే అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ తర్వాత హ్యాండ్కి లోతు తీయాలా వద్దా అంటే ఖచ్చితంగా హ్యాండ్స్కి లోతు తీయాలి. లోతు తీసుకొని ఇలా భుజానికి జాయిన్ చేసేసుకుంటే మనకి రెడీ అయితే అయిపోతుంది. సో ఇది వచ్చేసి బ్లౌజెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి దేనికైనా బాగా సెట్ అవుతుంది. అలా అని ఇలా కొంచెం లూజ్ క్లాత్ ఉందనుకోండి చాలా బాగా సెట్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.